హలో అందరికీ, welcome to my channel Divya vlogs 3780. నేను మీ దివ్య. ఈరోజు నేను మటన్ కీమా కర్రీ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. నా స్టైల్లో ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. నా స్టైల్లో చూపిస్తాను. చక్కగా ఇది పూరిలోకి కానీ, చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ, ఏ కాంబినేషన్లో అయినా చాలా బాగుంటుంది. ఈ విధంగా కుక్ చేసుకుంటే ఒకసారి ఈ పద్ధతిలో చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది కీమా అనేది ఫ్రై కూడా చేసుకోవచ్చండి. నేను మ్యాక్సిమం నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేయడానికి ట్రై చేస్తాను. అది ఫ్రై, ఎగ్ ఫ్రై లాగా చాలా బాగుంటుందన్నమాట. ఇది గ్రేవీ అనమాట, గ్రేవీ కర్రీ. ఇది రైస్లోకి, చపాతీలోకి, ఏ కాంబినేషన్లోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు కీమా అనేది చక్కగా వాష్ చేసుకొని అందులోకి అల్లం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు అవన్నీ కలిపి పెట్టుకోవాలి. ఉప్పు వేయకూడదు. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి, ఆనియన్స్ కాస్త ఎక్కువ వేసుకోవాలండి. ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. అందులోనే పుదీనా ఆకులు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి చక్కగా. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే వేయాలి. అలా అయితేనే త్వరగా ఫ్రై అయిపోతాయి ఆనియన్స్ అనేవి. ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి చక్కగా. ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత అందులోకి పసుపు వేసి యాడ్ చేసుకోవాలి. అది కూడా ఫ్రై చేసుకోవాలి. పసుపు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కీమా ఉంది కదా, మనం కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ యాడ్ చేసుకొని చక్కగా ముందుగా కలిపి పెట్టుకున్న కీమా అంతా కూడా యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు అలా ఆయిల్లో ఉడకనివ్వాలి. ఈ కీమా అనేది కాసేపు మూత పెట్టి ఆయిల్లో అలా ఉడకనివ్వాలి. చూడండి, వాటర్ ఫామ్ అయింది కదా. నేను ఉప్పు యాడ్ చేయలేదండి, ఉడికిన తర్వాత మాత్రమే ఉప్పు యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి మనం చేపల కర్రీకి మనం ప్రిపేర్ చేసుకుంటాం కదా, కొబ్బరి ఆనియన్ పేస్ట్, కొబ్బరి ఉల్లిపాయ కాల్చుకొని చక్కగా అది పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఆ పేస్ట్ ఇందులో యాడ్ చేస్తున్నానండి. దీనివల్ల మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది వస్తుందన్నమాట. చక్కగా చిక్కటి గ్రేవీ లాగా తయారవుతుంది కర్రీ అంతా కూడా. ఆ పేస్ట్ యాడ్ చేయడం వల్ల ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది కూడా వస్తుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలా కొబ్బరి ఆనియన్ ఇలా స్టవ్ మీద ఓన్లీ మంట మీద కాల్చుకొని అది గ్రైండ్ చేసుకోవాలన్నమాట పేస్ట్ లాగా. అది ఇందులోకి యాడ్ చేశాను. ఇప్పుడు అదంతా కూడా మూత పెట్టి కాసేపు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలండి. తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని ఈలోపే మ్యాక్సిమం 50% ఉడికిపోతుంది కీమా అనేది. ఇప్పుడు మరి కాసిన్ని నీళ్లు యాడ్ చేసుకొని కాసేపు మూత పెట్టుకొని మరి కాసేపు ఉడకనివ్వాలి.
ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి కీమా. ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా సాల్ట్ యాడ్ చేస్తే అది త్వరగా ఉడకదనమాట. అందుకని ఇప్పుడు ఫైనల్గా రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి బాగా. ఇప్పుడు ఫైనల్గా ధనియాల పొడి యాడ్ చేసుకోవాలండి. అంతే అండి, రెడీ అయిపోతుంది ఫైనల్గా. ఇది ఈ కన్సిస్టెన్సీలో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారితే ఇది చిక్కబడిపోతుంది. అంతే అండి, రెడీ అయిపోయింది మటన్ కీమా కర్రీ నా స్టైల్లో. ఈ కొబ్బరి ఆనియన్ పేస్ట్ అనేది ఇలా వేసి ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుంది మనకి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది మటన్ కీమా కర్రీ. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.